Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
Telangana రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మరి ప్రత్యేకంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే మన గౌరవ రామానుజం పశు వైద్య సెంటర్ వైద్యులు.
నా పేరు డాక్టర్ రామానుజదాస్. నేను ఇక్కడ గంభీరావుపేట మండల్ వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్.
మరి ఇక్కడ గంభీరావుపేట మండల కేంద్రంలో ఒక మటన్ వ్యవస్థ అంటే ఒక మేక కావచ్చు, గొర్రె కావచ్చు, అలాంటి మటన్ అమ్మకాల పైన ప్రజలకు అవగాహన.
మటన్ అనేది మనం జనరల్గా ఈ మధ్యలో చాలామంది ఎక్కువ కన్స్యూమ్ చేస్తున్నారు. సో ఏంటంటే వాటిని కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ ఫ్రెష్ మీట్ తీసుకోవడానికి చూడండి. ఎందుకంటే ఫ్రెష్ మీట్ ఎట్లా గుర్తుపడతామంటే మనం యానిమల్ డైరెక్ట్ మీ ముందు కట్ చేసిందంటే అది ఫ్రెష్ అని మనకు తెలిసిపోతుంది. ఒకవేళ యానిమల్ మీ ముందు కట్ చేయలేదంటే దాన్ని కలర్ చూడాలి. కలర్ ఏ కలర్ ఉంది, ఒకవేళ బ్రైట్ మంచి రెడ్ కలర్, రెడ్డిష్ కలర్ ఉంటే అది ఫ్రెష్ మీట్ అని మీకు అర్థమవుతుంది. అట్లా కాకుండా పేల్ కలర్ కానీ కొంచెం వైట్గా అయిపోతే అది ఫ్రెష్ కాదని అనుకోవచ్చు. అలాగే ఇంకా దాంట్లో నీటి శాతం కానీ దాని నుంచి వచ్చే వాసన కానీ ఇలాంటివి చూసి మీరు గుర్తుపట్టవచ్చు.
మరి ప్రతి వారం అంటే మేక కావచ్చు, గొర్రె కావచ్చు, ఇతర అలాంటి మాంసం అమ్మకాలలో పశు వైద్య సెంటర్లో ఉన్న డాక్టర్స్ ఎలా నిర్ధారణ చేస్తారు? మాంసాన్ని అందించాలని చెప్పేసి వాళ్ళకు సూచనలు ఇస్తారు.
ఎప్పుడైనా మేము మంచి మాంసం అందించాలనే సూచన చేస్తాము. ఒకవేళ మీకేమైనా ఇక్కడ మేము ఉన్నప్పుడు మీకేమైనా డౌట్ ఉంటే మమ్మల్ని వచ్చి టెస్ట్ ఒకసారి చూడండి అని అడగవచ్చు. అలాంటి ఒకవేళ మీకు ఇక్కడ మాంసం పాడైంది అమ్ముతున్నారు అని ఒకవేళ అనిపిస్తే అది మేము చూసి చెప్పగలము, కానీ 100% గ్యారంటీ ఉండదు. ఎందుకంటే వాటికి కొన్ని టెస్టులు ఉంటాయి. అలాంటి టెస్టులు ఇక్కడ మనకు అవైలబుల్ లేవు. సో అలాంటి వాటికి మనం బయట చేయించుకోవాల్సి వస్తుంది.
అలాగే అంటే మటను కోసిన తర్వాత టెస్టులు అంటున్నారు. మరి అదే మేకను గొర్రెను కోయక ముందు ఎలాంటి టెస్టులు పరీక్షలు నిర్వహిస్తారు?
కొయ్యక ముందు యాంటీమార్టమ్ ఎగ్జామినేషన్ అంటారు దాన్ని. ఒకవేళ మేక ఆరోగ్యంగానే ఉందా లేకపోతే ఏదైనా వ్యాధులు ఉన్నాయా అనేది మనం వాటి క్లినికల్ సైన్స్ కానీ వాటి బాడీ ఏమైనా కండిషన్, యానిమల్ కండిషన్ బట్టి మేము ఒకవేళ వ్యాధులు ఉంటే దాన్ని గుర్తుపడతాం. ఒకవేళ వ్యాధులు ఉంటే అది యానిమల్ని మొత్తం డిస్కార్డ్ చేసేయాలా లేకపోతే హ్యూమన్స్ కన్జ్యూమ్ చేయవచ్చా అనేది కూడా దాని ఆ వ్యాధిని బట్టి డిసైడ్ అవుతుంది.
Okay, thank you sir. అలాగే గంభీరావుపేట మండలంలో అంటే దాదాపు ఎన్ని రోజుల నుండి మరి ఇప్పుడు ఇంకా ఎన్ని మటన్ సెంటర్లో తనిఖీలు చేశారు?
ఓన్లీ అంత మాకు కంప్లైంట్స్ ఎక్కువ రాలేదు వచ్చి చూడండి అని. ఒక వన్ టైం అలా వెళ్ళినాం అంతే, ఎక్కువ అంత కన్ఫామ్గా చూడలేదు.
Thank you sir. అలాగే అంటే కన్ఫర్మ్ లేదు అంటున్నారు, అంటే ప్రతి వారం పరీక్షలు నిర్వహిస్తున్నారా లేకపోతే ఎప్పుడో ఒకసారి చేస్తున్నారా?
ప్రతి వారం అని పర్టికులర్గా ఏం లేదు. నేను వచ్చి ఒక 8 నెలలు అవుతుంది కాబట్టి మధ్యలో మాకు వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్, మధ్యలో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేది ఉండే. సో మన టైం బట్టి ఇక్కడ కేసెస్ ఒకవేళ లేకపోతే ఎవరైనా కంప్లైంట్స్ ఇస్తే అప్పుడు వెళ్ళి చూసేవాళ్ళం.
Thank you sir. అలా అంటే మీ పరీక్షలు ఉంటేనే మటన్ అంటే మేకను కానీ గొర్రెను కానీ కోసే అవకాశాలు ఉన్నాయా?
అది మన స్లాటర్ హౌసెస్ అని ఉంటాయి. స్లాటర్ హౌసెస్లో ఏంటంటే స్లాటర్ హౌసెస్ అని ఉంటాయి. స్లాటర్ హౌసెస్లో ఖచ్చితంగా వెటర్నేరియన్ చూసిన తర్వాతే యానిమల్ని కట్ చేస్తారనమాట. కానీ ఇక్కడ గ్రామాల్లో అలా ఏం లేదు.
అంటే ఏమీ లేదంటున్నారా? Thank you sir. అలాగే ఇప్పుడు మటన్ అంటే మాంసం అమ్మకాల పైన చట్టం, ఆ చట్టంలో మార్గంలో ప్రజలకు అవగాహన ఎలాంటి, అసలు ఒక మేకను కానీ గొర్రెను కానీ కోసేటప్పుడు ఎలాంటి పరీక్షలు నిర్వహిస్తారు?
ఒక ఏదైనా యానిమల్ని కోసే ముందు, అది ఫుడ్ యానిమల్ని కట్ చేసే ముందు ఫస్ట్ అది యానిమల్ హెల్తీ ఉందా లేదా, దాని ఏజ్ కూడా పరిగణనలోకి తీసుకుంటాం. మరీ చిన్న యానిమల్స్ని కట్ చేయకూడదు. ఒకవేళ ఫుడ్ యానిమల్స్ అయితే వాటికి పర్టికులర్ ఏజ్ ఉంటుంది, ఆ ఏజ్లోనే కట్ చేయాలి. అండ్ వాటి హెల్త్ ఎలా ఉంది, వాటి ఫిజియాలజికల్ స్టేటస్, అది ఒకవేళ ప్రెగ్నెంటా లేదా నార్మలేనా, ఏదైనా రోగాలు వచ్చినాయా, అంతా హెల్త్ బాగానే ఉందా అని చెక్ చేయాలి ఫస్ట్. ఒకవేళ రోగాలు ఉంటే వాటిని ట్రీట్మెంట్ చేయాలి ఫస్ట్. ట్రీట్మెంట్ అయిన తర్వాత క్యూర్ అయింది అని 100% కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే మనం దాన్ని కట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
Okay, thank you sir. అంటే మీ పర్యవేక్షణలోనే కటింగ్ చేస్తారా?
మా పర్యవేక్షణలో కట్ చేయాలని ఏం లేదు. ఒకవేళ అది హెల్తీ ఉంది అనుకుంటే వాళ్ళే కట్ చేసుకోవచ్చు, కానీ ఒకసారి చూపించడం మంచిది.
మటన్ దుకాణాలు ఎలాంటి పరిశుభ్రతలో ఉండాలి? ఎక్కడ పడితే అక్కడ నడి రోడ్ల పైన వాహనాలు వెళ్లే మార్గంలో కావచ్చు, ఇంకా దుమ్ము ధూళి అలాగే చెత్త మార్గంలో కావచ్చు, అలాంటి మార్గాలలో మటన్ అమ్మితే చట్టానికి వ్యతిరేకమా అనుకూలమా?
వాటి మీద దుమ్ము ఎక్కువగా పడినంత వరకు ఏం ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే కొంచెం నీట్గా, ఈగలు ఎక్కువ వాలడం, వాటిలో ఈగలు చనిపోవడం అలాంటివి జరగకుండా చూసుకోవాలి.
ఓకే సార్, అలాంటి సంఘటనలు ఎదురైతే వాటిపైన ఎలా స్పందిస్తారు?
అది అన్హైజీనిక్ కండిషన్స్ అని చెప్పేసి మనం కంప్లైంట్ చేయొచ్చు.
ఏ విధంగా సార్? అంటే ఎవరు చేయాలి, ఫిర్యాదుదారులా లేకుంటే మీ తరపున?
ఫిర్యాదుదారులు కంప్లైంట్ చేయాలి.
Okay sir, thank you. అలా ఆరోగ్యవంతమైన మటన్ తింటే ఆరోగ్యంగా ఉంటారు. మరి అదే ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైనా ఇతర ఇతర రోగాల బారిన వాడిన మటన్ కావచ్చు, అట్లాంటి మాంసం తింటే ప్రజల ఆరోగ్యం పైన అవగాహన.
మనుషులకు అనేవి కొన్ని జూనోటిక్ డిసీజెస్ అనేవి ఉంటాయి. అవి ఏంటంటే మన జంతువుల నుంచి మనుషులకు వస్తాయి, కొన్ని మనుషుల నుంచి జంతువులకు వస్తాయి. ఇలాంటి డిసీజెస్ అనేటివి చాలా జాగ్రత్త వహించాలి ప్రజలు. ఎందుకంటే మనకి తెలియకుండా మనం యానిమల్కి ఒకవేళ డిసీజ్ ఉందనుకోండి, మనకు తెలియకుండా మనం ఫుడ్ తీసుకుంటాం. దాని నుంచి మనకి ఇండియన్ కండిషన్లో ప్రాపర్గా కుక్ అవుతుంది కాబట్టి ఎక్కువ డిసీజెస్ అనేవి స్ప్రెడ్ కావు కుకింగ్ ఫుడ్ నుంచి, కుక్ చేసిన ఫుడ్ నుంచి. కానీ ఏదైనా రాగానే అట్లాంటిది చిన్నప్పుడు చాలా డిసీజెస్ అనేవి వస్తుంటాయి. ఇలాంటివి జరగకుండా పబ్లిక్ అనేది కొంచెం జాగ్రత్త పడాలి తిండి విషయంలో. మటన్ నుంచి కొన్ని మనకి పారాసైట్స్ కానీ, కొన్ని డిసీజెస్ కానీ, ట్యూబర్క్లోసిస్ అలాంటి డిసీజెస్ అనేవి వచ్చే అవకాశం ఉంది. కానీ ఒకవేళ అది జంతువు అనేది ఒకవేళ ఎఫెక్ట్ అయి ఉంటేనే మనకి ఆ డిసీజ్ అనేది వస్తుంది. సో ఎఫెక్ట్ కాని జంతువు, డిసీజ్ లేని జంతువు, ఆరోగ్యంగా ఉన్న జంతువు అలాంటివి కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ఎలాంటి డిసీజెస్ రావు. వాటిని మంచిగా కుక్ చేయడం వల్ల కూడా మనకి ఎలాంటి డిసీజెస్ రావు.
ప్రజలు అనారోగ్యాన పడుతున్నారంటే దానికి ముఖ్యంగా మూలం ఎలాంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల?
ఒకవేళ మనం తీసుకునే ఆహారం ఏదైనా కానీ, మటన్ కానీ చికెన్ కానీ ఇంకా ఏదైనా, ఓన్లీ జంతువులనే కాదు, బయట తినే మీరు ఫాస్ట్ ఫుడ్ అయినా ఏదైనా కానీ కొంచెం తినే ముందు ఆలోచించండి, ఇది హెల్తీయా కాదా, తినడం వల్ల నాకేమైనా రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని, దాని న్యూట్రిటివ్ కంటెంట్, న్యూట్రిటివ్ వాల్యూ కానీ, దాంట్లో ఎక్కువ కొవ్వులు ఎక్కువ ఉన్నాయా, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయా, ప్రోటీన్ ఎక్కువ ఉందా అని ఒక సెల్ఫ్ అవేర్నెస్ ఇలాంటివి కొన్ని తెలుసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
మీ ముందుకు వచ్చిన PERIYAR NEWS ఛానల్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మీరు ఇలాంటి ప్రజలకి ఉపయోగపడే ఇంటర్వ్యూస్ చేస్తూ అలాగే ప్రజల్ని కొంచెం మంచి వాటిలో నడిపించాలని కోరుకుంటున్నాను.
ప్రజాస్వామ్య దేశం భారతదేశం. అలాంటి భారతదేశం ఎన్నో దేశాలకు నాగరికత నేర్పిన ఈ దేశంలో మరి ప్రజలు అమాయకులు, అలాంటి అమాయకులకు మీరు ఇచ్చే మంచి మంచి సందేశం.
సందేశం అంటే నేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రకృతిని కాపాడండి, పశువులని జాగ్రత్తగా చూసుకోండి, మీరు తినే ఆహారాన్ని జాగ్రత్తగా ఆలోచించి చూసి తినండి, అన్ని వ్యాయామం చేయండి, ఇలాంటివన్నీ ఫాలో అవ్వండి. Thank you. Periyar TV, doctor Ramanujas, veterinary assistant surgeon, Gambhiraopet.